Hello guys, welcome to new video. ఈరోజు మనం వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రం hyderabad లో ఉన్న వనస్థలిపురం శ్రీ త్రినేత్ర ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినాము. ఈ ఆంజనే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ యొక్క విశిష్టత ఏందో చూద్దాం పదండి.
ఈ ఆలయం యొక్క విశిష్టత వచ్చేసరికి ఆంజనేయ స్వామి స్వయంభూ వెలిసిండు అన్నట్టు, మూడు కళ్ళతోటి వెలిసిండు. ఇది ఈ ఆలయం వచ్చేసరికి వనస్థలిపురం hyderabad లో ఉంటుంది, సాహెబ్ నగర్. లొకేషన్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాం, చెక్ చేయండి. ఇక్కడ గర్భాలయానికి ఎదురుగా పోచమ్మ అమ్మవారు ఉంటారు. పక్కనే శివాలయం ఉంటుంది, దర్శనం చేసుకోండి. ఇక్కడ టెంకాయ కొట్టి లోపల తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు, నమస్కారం చేసుకోండి. పక్కనే గోశాల ఉంటుంది, వేణుగోపాల స్వామి ఉంటాడు, దర్శనం చేసుకోండి. వీలైతే అక్కడ ఉన్న ఆవులకు ఆహారాన్ని తినిపించండి. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Until then, see in the next vlog.